గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు. ఆది దేవుడవు నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆది దేవుడు నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.